షుగర్ వ్యాధి కంట్రోల్ కానప్పుడు వచ్చే కాంప్లికేషన్స్ ఏంటి? ఆ కాంప్లికేషన్స్ వల్ల మన శరీరంలో ఏ అవయవాల మీద ఎక్కువ ప్రభావం చూపిస్తుంది సార్?
ఇది చాలా మంచి క్వశ్చన్ అండి. షుగర్ వ్యాధి అనేది షుగర్ ఎక్కువగా ఉంటాం రక్తంలో. ఈ రక్తంలో షుగర్ కంట్రోల్గా లేనప్పుడు చాలా అపకారాలు ఉన్నాయండి. తల దగ్గర నుంచి కాళ్ళ దాకా అన్ని అపకారాలే. ఇది ముఖ్యంగా షుగర్ కనుక కంట్రోల్ లేకపోతే పక్షవాతం రావడానికి ఆస్కారం ఉంటుందండి. బెల్స్ పాల్సీ, మూతి వంకర, తర్వాత కళ్ళ మీద అంటే కళ్ళు రక్తనాళాలు దెబ్బతిని దీన్ని డయాబెటిక్ రెటినోపతి అంటారు. కంటి చూపు దెబ్బతింటది. అలానే సిగుళ్ళు ఇన్ఫెక్షన్ వచ్చేసి సిగుళ్ళు ఆసి పళ్ళు పుచ్చి కొంతమందికి అయితే పళ్ళు వాటంతటా ఇవి ఊడిపోయే ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయండి. అలానే కొంతమందికి విడిగిడి కూడా తగ్గుతుంది. తర్వాత హార్ట్ అటాక్, గుండె జబ్బులు వస్తాయి షుగర్ కంట్రోల్ లేకపోతే. దీన్ని సైలెంట్ మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ అంటారండి. అంటే మేము దీనికోసం షుగర్ ఉండే వాళ్ళకి 6 నెలలకు ఒకసారి ఈసీజీ తీస్తాం. వాళ్ళు ఏం సిమ్టమ్స్ చెప్పరు. మామూలుగా అయితే హార్ట్ అటాక్ సిమ్టమ్స్ విపరీతమైన గుండె నొప్పి, ఎడం పక్క రావటం, చెయ్యి నొప్పి, వెనక వీపు, ఇవన్నీ స్వెట్టింగ్, చెమట పట్టడం, నీరసం, ఇవన్నీ ఉంటాయి. కానీ ఈ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఈ లక్షణాలు ఏమి ఉండవు. అందువల్ల చాలా ప్రమాదం ఇది. అసలు లక్షణాలు ఏం తెలియదు. దానివల్ల మేమేం చేస్తామంటే షుగర్ పేషెంట్లు మా హాస్పిటల్కి వచ్చినప్పుడు 6 నెలలకు ఒకసారి ఈసీజీ తీయటం జరుగుతుందండి. ఈసీజీ నార్మల్ అయితే ఓకే, నార్మల్ కాకపోతే మేము కార్డియాలజిస్ట్ రిఫర్ చేస్తామండి. మీరు కూడా లక్షణ అంటే ఇది ఎందుకు ఇంత వివరంగా చెబుతున్నానంటే చాలామంది పేషెంట్లు మాకు నొప్పి ఏమి లేదండి, మాకు బాగానే ఉంది, ఈసీజీ వద్దని చెబుతారు. లేదు, తప్పనిసరిగా మీరు 6 నెలలకు ఒకసారి ఈసీజీ తీయించుకొని మంచిదండి. దీనివల్ల మనకి మీకు ప్రాబ్లం లేకుండా ఉంటుంది. తర్వాత మూత్రపిండాలు దెబ్బతింటాయి. దీన్ని డయాబెటిక్ నెఫ్రోపతి. ఈ మూత్రపిండాలు దెబ్బతిని డయాలసిస్ కూడా వెళ్ళటం జరుగుతుందండి. తర్వాత స్కిన్ ఇన్ఫెక్షన్స్ అంటే బ్యాక్టీరియల్ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ అవుతాయి. ఒళ్ళు జల వస్తుంది, అంగం మీద చర్మం చిట్టడం, ఇంకా కొన్ని పాటలు జల రావటం, ఇవన్నీ స్కిన్ సంబంధించినవి కూడా చాలా ఎక్కువ ఉంటాయండి. అందుకని డెర్మటాలజీ వాళ్ళ దగ్గర పోయి ఈ జల ఇవి దాని స్కిన్ ప్రాబ్లమ్స్ తగ్గాలన్నా కూడా ఫస్ట్ షుగర్ కంట్రోల్ చేసుకోమంటారు. అలానే నరాలు దెబ్బతింటాయండి. ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ముందు కాళ్ళు చురుకులు మంటలు వస్తాయి, తర్వాత కాలి పుండు కూడా మానదు. షుగర్ కంట్రోల్ చేసుకోకపోతే ఆ గాయం మానదు. ఇంకా ఉండే కొంది ఏళ్ళు నల్లగా వచ్చి ఏళ్ళు తీసేయటం, అప్పుడే మనం కంట్రోల్ చేసి అంతవరకు కాకుండా కేర్లెస్గా ఉండి సరిగా డాక్టర్ పర్యవేక్షణలో చూయించుకోకపోతే ఆ ఏళ్ళు కంటే పాదం అప్పుడు కూడా జాగ్రత్తగా ఉండకపోతే కాలు, ఇలా అన్ని అవయవాలు కూడా దెబ్బతింటం జరుగుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్. అలానే సెక్షువల్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయండి, ఇవి కూడా చాలా ఇంపార్టెంట్. అందుకని ఈ షుగర్ అనేది కంట్రోల్ లేకపోతే బాడీ మొత్తం అపకారాలే. చెప్పాను కదా, కళ్ళు, మూత్రపిండాలు, గుండె, నరాలు అన్నీ దెబ్బతింటం జరుగుతుంది. తర్వాత షుగర్ కంట్రోల్ లేకుండా ఈ ప్రాబ్లమ్స్ మనం క్యూర్ చేయటం కూడా చాలా కష్టం అండి. అందువల్ల ఏంటంటే షుగర్ అనేది కంట్రోల్గా ఉంటే ఈ అపకారాలు రాకుండా ఉండటమే కాక మనకి చాలా మంచి జరుగుతుంది. వచ్చినవి తగ్గాలన్నా కూడా మనకు షుగర్ కంట్రోల్ కావాలి. అందువల్లనే ఇప్పుడు ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీరు ఏ కంప్లైంట్ చెప్పినా ఫస్ట్ షుగర్ ఉందా అని అడుగుతారు. లేదు అందులో వాళ్ళు ఇచ్చే బ్లడ్ టెస్ట్లో తప్పనిసరిగా షుగర్ పరీక్ష చేస్తారు. అందువల్లనే కొన్ని కేసులు మా దగ్గరికి షుగర్ అక్కడ బయటపడి మా దగ్గరికి రావటం కూడా అవుతుంది. ఈడకొచ్చి మాకు ఆ ప్రాబ్లం దగ్గరికి పోయామండి, ఇదేమి లేదని చూస్తారు. ఇది షుగర్ వలన వచ్చిందని వాళ్ళకి తెలియదు. అందువలన ఆ మందులు పనిచేయాలన్నా కూడా షుగర్ అనేది కంట్రోల్గా ఉండాలి. ఈ అపకారాలు రాకుండా మనం జాగ్రత్తగా ఉండాలంటే రక్తంలో బ్లడ్ షుగర్ కంట్రోల్ చేసుకోవాలి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.